Hi friends, welcome back to my channel soujulifestyle. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజు అయితే మేము tirumala వెళ్ళబోతున్నాము. సో ఆ చిన్న చిన్న మూమెంట్స్ అన్నీ నేను మీతో షేర్ చేసుకుంటాను. ఏంటంటే tirumalaకు వెళ్ళే ముందు ఇంట్లో దీపారాధన, కొబ్బరికాయలు కొట్టడం అండ్ పోషమ్మ దగ్గరికి వెళ్ళడము, టెంపుల్కి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి రావడం, అవన్నీ ఈరోజు అంటే బయలుదేరే రోజు మేము చేసుకుంటాం అనమాట. సో ఫస్ట్ దీపారాధన ఎలా చేస్తాం చూపిస్తా. మేమంతా సర్దుకుంటున్నాం, ఇంకా సర్దుకోలే. 12కి అట్లా ట్రైన్ ఉంది. ఎక్కడికి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, వరంగల్కి వెళ్తాము. ఇంకా అక్కడ నుండి మళ్ళీ tirumalaకు బయలుదేరుతాం అనమాట. ఎలా వెళ్తాము ఏంటి అన్నయ్య ఎలా వెళ్తాము ఏంటి అనేది నెక్స్ట్ అదర్స్ వీడియోస్లో నేను మీతో షేర్ చేసుకుంటాను. ప్రతి ఒక్క మూమెంట్ని మీతో షేర్ చేసుకుంటాను, స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు, thank you so much. Shorts పరంగానైతే చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు, కామెంట్స్, లైక్స్, ఎక్కడికి వెళ్ళినా బాగా తీస్తున్నారు అక్క, అన్నీ బాగా తీస్తున్నారు అనేసి అయితే చాలా బాగా కామెంట్స్ వస్తున్నాయి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సో మా tirumala యాత్ర ఎలా చేయబోతున్నాం ఏంటి అనేది కూడా చిన్న చిన్న మూమెంట్స్ అన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను కదా. కాబట్టి ఇప్పుడు కూడా మా tirumala యాత్ర అండ్ మేము ప్రతి ఉగాదికి వెళ్తామని నేను నార్మల్గా ప్రతిసారి స్టేటస్ పెడతాను కదా, ఈసారి కూడా ఉగాది వెళ్తున్నాము. ఇది థర్డ్ టైం అనమాట. అంటే ఓన్లీ ఉగాదికి వెళ్ళడం, మొత్తంగా వెళ్ళడం అయితే 7th time. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ప్రతి ఉగాదికి వెళ్ళాలనే నా కోరిక అయితే మళ్ళీ ఈ సంవత్సరం కూడా నెరవేరిందనమాట. సో ఈ ఉగాది అక్కడ ఎలా సెలబ్రేట్ చేసుకుంటాం అనేది చూపిస్తాను. ముందుగా మేము దీపారాధన ఎలా చేస్తాం చూపిస్తాం.
15 రూపాయలు ఇచ్చి ఉంచుకుని అవుతుంది.
tirumalaకు వెళ్ళడానికి ఖర్చుల కోసం మా ఆయన లెక్కేస్తున్నాయో. నాకు ఒక 10,000 రిక్వెస్ట్ పట్రా
లెక్క పెట్టు.
ఏ అట్లా 10,000.
ఇట్లా లెక్క పెట్టాలండి. సో ఇవైతే tirumala వెళ్ళడానికి మేము దాచుకున్న పైసలు అనమాట. ఒక్కొక్క రూపాయి దాచుకుంటే ఇన్ని రూపాయలు రూపాయి రూపాయి కూడా పెట్టుకున్నాము అనమాట,
రూపాయి రూపాయికు
ఒక నెల జీతం.
ఒక మంత్ జీతం అని. సో మేము పూజ ముగించేసాము. అంటే ఇక్కడ పూజ అంతా అయిపోయింది. ఇంట్లో కులదైవం ఉంటుంది కదా, ఇష్టదైవం, కులదైవం, ఆ పూజ అంతా చేసేసి కొబ్బరికాయ అయితే కొట్టేసాము. అంటే ఎల్లమ్మని కూడా మొక్కిందనమాట ఇవ్వాలి.
ఎల్లమ్మని మొక్కేస్తాం. ఇక్కడ స్వామివారు కూడా చక్కగా దండం పెట్టేసుకున్నాం. మంచి మా యాత్ర మంచి సాఫీగా జరగాలని వినాయకుడికి, స్వామివారికి, అమ్మవారికి దండం పెట్టేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఇంకా పోచమ్మ గుడి అండ్ మాకు ఇష్టమైన టెంపుల్కు వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసి మా ప్రయాణం అయితే సాగిస్తాం.
12,000 అయింది. 12,000.
సో 12:30 ఎన్ని గంటలకు ఉందిరా ట్రైను?
11,000, 110.
1:10కి ట్రైన్ ఉందంట. సో ఇంకా మళ్ళీ వచ్చి కొన్ని సర్దుకునేటివి ఉన్నాయి, సర్దుకోవాలి. మేము ఏం తీసుకెళ్తున్నాము ఏంటి అనేది ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటాను కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి.
ఆల్రెడీ 2 బ్యాగ్స్.
కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
తీసుకో
మేము వచ్చిన తర్వాత అంటే అమౌంట్ ఎంత పడింది ఏంటి మీతో షేర్ చేస్తాను.
12 అవసరం లేదు, ఖర్చు లెక్క పెట్టకూడదు.
అంటే వాళ్ళు వెళ్ళే వాళ్ళు కొత్త వాళ్ళు ఉంటారు కదా,
వాళ్ళు వెళ్ళే వాళ్ళకి
కొత్త వాళ్ళు వెళ్ళినా
కొంతమందికి తెలియదట ఎంత ఖర్చు వస్తుంది ఏంటి అనేది.
12 3
3,000 నుంచి 5,000 ఒక్కొక్కరు వెళ్ళొచ్చు.
అవునా? ఇప్పుడు ఖర్చులు ఎట్లున్నాయో తెలియదు.
4 5 6 7 8 9 10 11
అంతే సేమ్. ఖర్చు పెట్టద్దు అనుకుంటే
మన
మరి ఇప్పుడు
12 13 14
ఎక్స్పీరియన్స్ మనం చెప్పాలి.
మా ఎక్స్పీరియన్స్ మేము చెప్తాం.
15 16 17 18 14 14 15
సో వెళ్దామా?
ఓకే, గుడికి వెళ్దాం.
16 7.
ఎంత?
300 ఉండని, అందుకనే మంచిది.
ఓకే, వెయిట్
చూసిరా మా పింకి రావట్లేదు, దానికి ఎగ్జామ్స్ ఉన్నాయి, ఎగ్జామ్స్ ఉన్నాయి అందుకే రావట్లేదు.
ప్లీజ్. నువ్వు మాట
డబ్బులు పంచుతుండు మా ఆయన.
ఇది అట్టించినట్టు రివర్స్ ఇయ్యమ్మ.
3 4
లేవా? నిలబడవా రా? తండ్రికి విలువేయవా?
నిలబడ డాడీ ముందు చూడు, నేను ఎట్లా
ఏమైంది?
నిలబడవా?
1 3 4 5 6 7
నిలుసరా? నిలుసా నిలుసా
ఏది
8.
నిలుసా.
4000 నీ దగ్గర ఉన్నాయి.
4000 రా?
1 2 3 4 5 6 7 8 9 10
4000
10,000 అయితే నేనైతే తీసుకున్నా, ముందే చెప్తున్నా.
11 12 13 14 15 16. ఇగో ఈ నీ దగ్గర ఉన్నాయి.
అవే చిన్న గాంధీ తాత, పెద్ద గాంధీ తాత.
అయితే ఇది నా దగ్గర వస్తుంది.
పిల్లలు నీ దగ్గర ఉంటుందా?
ఇయ్యమ్మ.
ఇలా నా దగ్గర ఉన్నాయి.
ఇదే
అవన్నీ లేవు.
అవి ఎక్కువ ఉన్నాయిరా, అవి తక్కువ ఉన్నాయిరా.
ఎన్ని ఉన్నాయి?
తే పింక్ అది
ఇవి నా హ్యాండ్ బ్యాగ్లో పెట్టే.
పర్సే.
బాయ్. ఇగో వస్తాను.
రెండానే ఇవి రెండా?
పసుపు కుంకుమ. డాడీ ఊసత్తది మెల్లగా.
అక్కడ
నాకున్న తెలివికి దూరుతుంది.
డాడీ ఏమో తెలివి అన్నాడే, నీకే లేదు, నీకే అదే అంటాను డాడీ కూడా, నీకు తెలివి లేదు అంటాడు.
ఇటు ఇటు నాదే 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 నాదే. తెలివి లేదని నీకు ఇప్పుడే చెప్తున్నాను. ఓ బాలు చెడా
ఒకసారి ఇటు ఇవ్వమా?
మల్లె పూల చెడా.
ఇటు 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 ఇటు. పోతుంది, నువ్వు పడతావు కానీ కింద. అయ్యో సౌందర్య,
ఇగో ఏదో లేదు. ఇగో వచ్చినాక బట్టలు తీయాలి పో.
నేను తీస్తా.
వాచ్ తీసుకోలేదు.
No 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 no.
ముందుకు పో, ముందు.
అయ్యప్పో
నువ్వు రా, నువ్వు రా.
నాకు షేర్ చేస్తావా? పొడవు తీయవే.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము పోచమ్మ గుడికి వచ్చినాం అనమాట. సో ఇక్కడ మాకు దగ్గరలోనే ఉంటుంది, అక్కడికి వచ్చినాము. ఇంకా అమ్మవారికి పసుపు, కుంకుమ, అగరబత్తులు, పూలు, కొబ్బరికాయ ఇవన్నీ సమర్పించేసి చక్కగా మా ప్రయాణం సాఫీగా జరగాలని చక్కగా దండం పెట్టేసుకుంటున్నాము. సో మా పాప అయితే వీడియో తీస్తుంది, రిక్కి, నేను, మా వారు మేమైతే చక్కగా దండం పెట్టుకుంటున్నాము. ఇలాంటివి మీరెవరైనా పాటిస్తారా లేదా అనేది నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. మేము ప్రతిసారి తిరుపతికి వెళ్తున్నప్పుడల్లా కంపల్సరిగా ఇట్లాంటివి అయితే పాటిస్తామన్నమాట. ఇంకా మా ఊర్లో ఉన్నప్పుడు మా ఊర్లో పోషమ్మ గుడి దగ్గర అండ్ ముసలమ్మ తల్లి అని చెప్తుంటాను కదా ఇప్పటికీ. సో అక్కడైతే కొబ్బరికాయలు కొట్టేసి మా ప్రయాణం సాగించే వాళ్ళము. సో ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ పోచమ్మ గుడికి అయితే వస్తున్నాం అన్నమాట. అంటే మనం ఎక్కడుంటే అక్కడ గ్రామ దేవతనైతే కంపల్సరిగా అంటే దండం పెట్టుకోవాలని మా ఆచారం, మా అమ్మ వాళ్ళు చెప్పిన విధానం అన్నమాట.
అన్నయ్య క్యాప్ది
సో మీ సైడ్ ఇలా చేస్తారా లేదా నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఇంకా అట్లనే కాకుండా ఇంకా వేములవాడ కూడా వెళ్తారు చాలామంది. సో మేము ఆల్రెడీ కాళహస్తి వెళ్తాం కాబట్టి ఇంకా వేములవాడ వెళ్ళలేదన్నమాట, కాళహస్తికి వెళ్తాము. అండ్ మా జర్నీ ఎలా సాగుతుందంటే నేను నెక్స్ట్ వీడియోలో మీతో తప్పకుండా షేర్ చేస్తాను కదా, అండ్ చెప్తా ఉంటాను ఎక్కడెక్కడికి వెళ్తున్నాము, ఎలా వెళ్తున్నాము అనేది చిన్న చిన్న వీడియోల రూపంలో చెప్పేస్తానన్నమాట. ఒకవేళ వాయిస్ కుదిరితే ఇవ్వగలుగుతా, లేకపోతే డైరెక్ట్ అప్లోడ్ చేయడానికైతే ట్రై చేస్తాను. సో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది వీడియోస్ కూడా. అండ్ మా ప్రయాణం ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా మీకు కూడా చెప్పినట్టు ఉంటుంది కదా అనుకుంటున్నాను అనమాట.
మెల్లగా.
సో ఇక్కడైతే నేను కొబ్బరికాయ కొట్టేస్తున్నాను ఫస్ట్. దీని తర్వాత ఇంకా మేము ఎప్పుడు వెళ్తున్న వినాయకుడు లక్ష్మీ గణపతి వినాయకుడికి గుడికి అయితే వెళ్తామన్నమాట. లక్ష్మీ గణపతి వినాయకుడు ఉన్నారు కదా, ఇంతకుముందు వీడియోలో మీకు చెప్పాను కదా. సో ఆ గుడికి వెళ్తాము. అక్కడ కూడా ఒక కొబ్బరికాయ కొట్టేసి ఇంకా స్వామివారి దర్శనం చేసేసుకొని వెళ్తామన్నమాట. ఒకవేళ కుదిరితే కాణిపాకం వెళ్తాము, లేకపోతే లేదు అనమాట. అంటే మన టైం బట్టి అమ్మవారి దర్శనం అయితే చేసుకుంటాము. కాణిపాకం అనేది చూస్తామన్నమాట టైంని బట్టి. సో అందుకోసమని ఇక్కడ లక్ష్మీ గణపతి టెంపుల్ అయితే వెళ్ళి కొబ్బరికాయ అయితే కొట్టేసుకున్నాము. సో పాప రావట్లేదు కానీ ఇంకా తనతోటి పసుపు కుంకుమ అవన్నీ వేయిస్తున్నాం అనమాట. ప్రతి దాంట్లో అంటే మేము చేసే పూజా కార్యక్రమంలో పిల్లల్ని అయితే తప్పకుండా ఇన్వాల్వ్ చేస్తామన్నమాట. అది మాకు చాలా బాగా నచ్చుద్ది.
ఏమంటే పిల్లలకి పూజలు అవన్నీ అలవాటు కావాలండి కంపల్సరీ. చాలామంది అంటారు చిన్నపిల్లలే కదా అవసరమా అంటారు, కానీ అవసరమే అండి. ప్రతి ఒక్కటి కూడా అవసరం. మనం ఏం పిల్లలు తల్లిదండ్రులను చూసే కదండి నేర్చుకుంటారు. సో ఇలాంటి మంచి విషయాలు నేర్పించడంలో తప్పేమీ కాదు. అందుకని మేము ఎటు వెళ్ళినా పిల్లల్ని తీసుకువెళ్తాము. మేము పాటించే ప్రతి ఒక్క పద్ధతిని అయితే వాళ్ళకైతే నేర్పిస్తామన్నమాట. సో ఇప్పుడైతే ఇక్కడికి లక్ష్మీ గణపతి టెంపుల్కి వచ్చాము. ఫస్ట్ టైం అన్నమాట. అంటే ప్రతి సంకష్టకు వస్తాము, కానీ ఫస్ట్ టైం వట్టిగా అంటే ఇట్లా దర్శనానికి రావడం అయితే ఫస్ట్ టైం అనమాట ఇలా నార్మల్ డేస్లో.
అమ్మ ఎట్లారా
కానీ ఆ టైంలో ఎంత క్రౌడ్ ఉంది కదా, చూసారు కదా మీరైతే. సో ఇప్పుడైతే చాలా ప్రశాంతంగా ఉంది, చాలా బాగా అనిపించింది అనమాట.
క్యాప్తి
ఇంత ప్రశాంతంగా అయితే నేను టెంపుల్ని అయితే ఇదే ఫస్ట్ టైం చూడడము. సో చాలా బాగా అనిపించింది. నా జుట్టు అయితే చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. సవరం వేసుకున్నా.
భద్రకాళి వరంగల్ భద్రకాళి టెంపుల్ తీయడం కాలేదు.
వరంగల్కి ఇప్పుడైతే మేము వరంగల్కి వచ్చున్నాము.
ఆవా
అక్కడే వాయిస్ ఇస్తున్నాను అనమాట. సో ఇంక ఇక్కడైతే చూపించాను కదా ఇంతకుముందు వీడియోలో లక్ష్మీ గణపతి టెంపుల్ని. సో ఇదంతా ఎంత క్రౌడ్ ఉండేనో, నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఫస్ట్ టైం ఇలా రావడం అనిపించింది అనమాట. అప్పుడప్పుడు ఇలా నార్మల్ డేస్లో కూడా వచ్చి కాసేపు కూర్చొని వెళ్తే చాలా బాగా అనిపిస్తుంది అనిపించింది. సో ఇంక ఇక్కడ అయ్యగారు ఉండేను అండ్ అర్చన చేయించుకున్నాము.
యజమానస్య గోత్రోద్భవస్య వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు పావనం శుభం. అకాలమృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం లక్ష్మీగణపతి పాదుకాః యజమానస్య శిరసా గృహ్ణామి. సహస్రపరమాదేవి శతమూలా శతాంకుర సర్వగం హరతు మే పాపం.
ఇంకా అక్కడ నుండి అయితే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చామన్నమాట.
ఇది పట్టుకో, దాన్ని కింద పోతాను.
సీసీలో ఉంటుంది. మేము రెగ్యులర్గా వస్తామన్నమాట ఇక్కడికి. చిన్న చిన్న అకేషన్స్లో, మ్యారేజ్ డేలు కానివ్వండి, బర్త్డేస్, చిన్న మన పండగల టైంలో కూడా ఇక్కడికి వస్తామన్నమాట. సాటర్డే అట్లా ఏదైనా మంచి పండగలు అయినప్పుడు కూడా వస్తూ ఉంటామన్నమాట. సో టెంపుల్ వచ్చేసి రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు, కానీ చాలా బాగుంటుంది. ఇక్కడ గుడి ప్రతి ఒక్క గుడి ఉందన్నమాట. వెంకటేశ్వర స్వామి ఉన్నారు, ఇద్దరు అమ్మవార్లు ఉన్నారు. అండ్
శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి
ఉన్నారు. అండ్ ఆంజనేయ స్వామి ఉన్నారు, అయ్యప్ప స్వామి ఉన్నారు, అండ్ శివాలయం ఉంది. చాలా బాగుంటుంది ఇక్కడ, మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ కూడా స్వామివారు అయితే చాలా బాగా అనిపిస్తుంది.
శ్రీకృష్ణ స్వామి మందిరం ఉంది.
కృష్ణుని మందిరం కూడా ఉందన్నమాట.
ఇక్కడ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మందిరం కూడా ఉంది.
మందిరం ఉంది. అండ్ చాలా బాగా అనిపిస్తుంది. అండ్ నాగపడిగలు కూడా ఉన్నాయి కదా ముందే,
ముందు
నాగపడిగలు, నాగదేవతలు ఉన్నారు.
నాగదేవతలు ఉన్నారు.
ఇంకా అక్కడ నుండి ఇంటికి వచ్చేసి అయితే రెడీ అయ్యామన్నమాట. అండ్
అది పక్కన పెట్టు.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే బయలుదేరబోతున్నాం అనమాట. ఇప్పుడు స్టేషన్కి అయితే వెళ్తాం, రైల్వే స్టేషన్కి.
నేను రెండు నేను వేసుకోనా?
ఇంకా అక్కడ నుండి
ఎవరి వాళ్ళకి బ్యాగ్
దాంట్లో లేదు, దానికి కాదు.
వరంగల్కి వెళ్తాము.
మరి నేను రెండు పట్టుకోను.
వీళ్ళు గొడవలు పెట్టుకుంటున్నారు అనమాట బ్యాగ్ల కోసం, నేనా నువ్వా అన్నట్టుగా
మీకు అది మొన్నటి తెచ్చేది అప్పటి నుంచి.
కొట్టుకుంటున్నారు.
కొట్టుకోవడం ఒకటే తక్కువ ఉంది.
నడవంగా నడవంగా బ్యాగ్ వేసుకోవడానికి కదా నేను తీసుకునేది.
ఇషిరా ఎట్లా కొట్టుకుంటారో వాళ్ళు.
ఇవి అక్కడ పోయినాక మళ్ళీ అన్నీ చేంజ్ అవుతాయి కదా.
ఇప్పుడు నేను వేసుకుంటా కదా,
ఇప్పుడు నేను ఒకటి వేసుకుంటా కదా. సో ఇలా స్పెట్స్ పెట్టుకుంటాను అనమాట. సమ్మర్ కదా అండి, సో సేమ్ గుడ్డి దానిలా ఉన్నానా, అయినా మంచిగా పెట్టుకుంటా.
సేమ్ గుడ్డి దానిలానే ఉంది.
నేను సాక్స్ వేసుకుంటాడు.
నాకు ఆక్స్ఫర్డ్.